Welcome to our channel. ప్రతిరోజు గ్రహాల రవాణాలో జరిగే మార్పు ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా త్వరలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. ఇదే సమయంలో ఖగోళ మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రాకముందే శని ఒక కీలకమైన రవాణా చేస్తాడు. శని పూర్వభద్ర నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన శని పూర్వభద్ర నక్షత్రంలో సంచరిస్తాడు. క్రమశిక్షణకు కర్మ ఫలాలకు ప్రతినిధినటువంటి శని భగవానుడు కష్టపడి పనిచేసిన వారిని కరుణిస్తాడు. ఈరోజు పూర్వభద్ర నక్షత్రంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు శని పూర్వభద్ర నక్షత్రానికి రవాణా వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. ఒక వృషభ రాశి వారికి యొక్క సమయంలో ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు పెట్టే పెట్టుబడులు దీర్ఘకాలిక రాబడులు తెస్తాయి. ప్రమోషన్స్, ఉద్యోగ అవకాశాలు యొక్క సమయంలో ఎక్కువగా కలుగుతాయి. క్రమశిక్షణతో కూడిన ఆర్థిక ప్రణాళికలపైన వృషభ రాశి జాతకులు దృష్టి పెడితే చాలా మంచిది. కన్యారాశి వారు శని పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయటం వలన కన్యారాశి వారి విజయాలు రాబోతూ ఉన్నాయి. కన్యారాశి వారు కొత్త వెంచర్లు ప్రారంభించడానికి అనుకూలమైన సమయము. కన్యారాశి వారి జాతకుల యొక్క సమయంలో లీడర్లుగా గుర్తింపు పొందుతారు. ఆర్థిక పురోగతికి కూడా ఇది అనుకూలమైన సమయము. మకర రాశి వారు శని నక్షత్ర సంచారం మకర రాశి జాతకులకు అపార లాభాలను తీసుకురాబోతుంది. మకర రాశి వారికి శని సంచారం వ్యక్తిగత మరియు వృత్తిపరమైన పురోగతిని దోహదం చేస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి దీర్ఘకాలికంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఇది మీ ఎదుగుదలకు అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు పూర్వభద్ర నక్షత్రంలో శని సంచారం కారణంగా లాభాల బాట పడతారు. ఇది వీరి జీవితంలో సృజనాత్మకతను పెంచుతుంది. కళాత్మక మరియు మేధోపరమైన ప్రయత్నాలు చేయడానికి ఇది మంచి సమయము. ఈ సమయంలో ఆదాయ వనరులు విస్తరించే అవకాశము ఉంది. మీనరాశి వారికి ఆత్మవిశ్వాసం మరియు మంచి సృష్టితో ఈ సమయంలో ఎదుగుతారు. వ్యక్తిగత లక్ష్యాలపైన దృష్టి పెట్టడానికి, వృత్తిపర నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి కాలము. మీనరాశి వారికి ఈ సమయంలో మానసిక ప్రశాంతతను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.